నమస్తే, welcome to Popcorn TV. Raja Saab cinema collections ఎలా ఉన్నాయి అనే దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, రాజాసాబ్ సినిమా కలెక్షన్స్ ఒక దాంట్లో 100 కోట్లు అంటున్నారు, ఒక దాంట్లో 103 కోట్లు అంటున్నారు. సో మొదటి రోజు కలెక్షన్స్ అంతుంటే ఇప్పుడు రెండో రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో మనం ఇప్పుడే చెప్పకపోవచ్చు. సో మరి మొదటి రోజు మీద ఉన్న కలెక్షన్స్ నిజమా అబద్ధమా? సో దీని మీద మీరేమంటారు?
అంటే 100 కోట్లు ప్రభాస్కి రాబట్టడం అనేది విశేషంగా చెప్పాలి. అంటే 103 కోట్లు వచ్చినాయి అంటున్నారు గ్రాస్ కలెక్షన్స్. దానికి కారణం ఏంటి అంటే ప్రధానంగా ప్రీమియర్ షోలకి ఏపీ తెలంగాణలో లేదు కానీ ఏపీలో ప్రీమియర్ షోలు పడినాయి. అక్కడ టికెట్ రేటు 1000 రూపాయలు పెట్టడం వల్ల కొంత కలిసి వచ్చిందనే అంశం అనుకోవచ్చు. పెద్ద సినిమాకి దాదాపు ఏ సినిమా అయినా సరే ఇవాళ 100 కోట్లు ఫస్ట్ డే లాగటం అనేది విశేషమే. ఎందుకంటే ఏ సినిమాకైనా వస్తున్నాయి, పెద్ద స్టార్ హీరో సినిమాలు ఏ సినిమా చేసినా 100 కోట్లు మినిమం రాబట్టడం అనేది ఖచ్చితంగా వస్తున్నాయని చెప్పొచ్చు. పైగా పాన్ ఇండియా సినిమా ఇది. Prabhas బాహుబలి హీరో కదా, అలాంటి ప్రభాస్కి ఆ పాన్ ఇండియా స్థాయిలో ఇమేజ్ ఉన్నప్పుడు 103 కోట్లు రావడం అనేది ఇంకా తక్కువ అని చెప్తాను నేనైతే.
ఓకే.
జనరల్గా అయితే 200 కోట్లు రావాలి. Prabhas లాంటి వ్యక్తికి 103 కోట్లు అంటే చాలా తక్కువ. జనరల్గా అయితే 200 కోట్లు రావాలండి. ఆయనకి ఉన్న ఇమేజ్కి 200 కోట్లు రాబట్టగలగాలి. కాబట్టి తక్కువగానే చెప్పాల్సి వస్తుంది. 103 కోట్లు అనేది గ్రాస్ కలెక్షన్. 103 కోట్లు గ్రాస్ అంటే నెట్కి వచ్చేసరికి ఒక 60 కోట్లు అవుతుంది.
సో యాక్చువల్లీ తన రికార్డులో 100 కోట్లు అనేది కామన్గా తను వేసుకునే ఉంటారు, తన రెమ్యూనరేషన్ కూడా అలాగే ఉంటుంది. సో ఇది తక్కువగా రావడానికి కారణం ఏంటంటారు, ఇంత తక్కువ? సో పాన్ ఇండియా మూవీ
అంటే కారణం ఏం లేదు, ప్రీమియర్ షోలు పట్టడం ఒకటి. తెలంగాణలో కూడా ఇచ్చుంటే మనకి ఇంకా పెరిగేది, ఆ ఫిగర్ పెరిగేది, 103 కోట్ల బదులు ఇంకా పెరిగేది. టాక్ స్ప్రెడ్ అయిపోవటం వల్ల ఆ మేరకు నష్టం జరిగింది. ప్రీమియర్ షోల వల్ల టాక్ స్ప్రెడ్ అయిపోయి తెల్లారి కూడా అనుకున్న రేంజ్లో థియేటర్స్ ఆక్యుపెన్సీ అనేది చూసుకుంటే 100% ఆక్యుపెన్సీ ఉంటే అది వేరే రేంజ్లో పడేది రికార్డు.
అంటే టికెట్ల రేట్లు పెంచకపోవడమా?
టికెట్ల రేటు కాదు, టాక్ స్ప్రెడ్ అయిపోయింది. సినిమాలో కంటెంట్ అంత లేదనేసరికి టాక్ స్ప్రెడ్ అవ్వడం వల్ల ఆక్యుపెన్సీ అనేది 60% ఆక్యుపెన్సీకి పరిమితం అయిపోయింది. 60% 70% ఆక్యుపెన్సీ వచ్చింది. అదే మీకు ఆక్యుపెన్సీ 100% ఉందనుకోండి, ఇప్పుడు 90% ఉందనుకోండి, ఈ ఫిగర్ 200 కోట్లకి వెళ్ళేది Prabhas సినిమా కాబట్టి.
ఓకే. సార్, రాజాసాబ్ సినిమాలో కొన్ని సీన్స్ కూడా కట్ చేశారు. సో అది సంక్రాంతి బరిలో కొన్ని సీన్స్ యాడ్ చేసి రిలీజ్ చేస్తారు, ఇదేమైనా బిజినెస్ స్ట్రాటజీయా అన్నట్టు కూడా ఒక వార్త ఉంది, అది ఎంతవరకు నిజం?
అంటే ఇప్పటికే 3 గంటల 10 నిమిషాల సినిమా అనేసరికి చాలామంది విసుగు పుట్టింది. మరి దాన్ని ఇంకా యాడ్ చేస్తే ఇంకా పెరుగుద్ది నిడివి.
ఎందుకంటే మెయిన్ ట్రైలర్లో చూపించిన సీన్స్ కొన్ని సినిమాలో లేవంటున్నారు.
కట్ చేయమని చెప్తున్నారు, సినిమాలో లేవు అంటే సెకండ్ పార్ట్లో ఉంటాయని కొంతమంది చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న సినిమాని తగ్గించే ప్రయత్నాలు జరగాలి.
ఓకే.
పాటల్లో కొంత ల్యాగ్ ఉందంటున్నారు, పాటలు డిస్టర్బ్ చేసినాయి అంటున్నారు.
ఈ పాటల్లో సత్తా లేదని చెప్తున్నారు, ఫస్ట్ హాఫ్లో కొంత ల్యాగ్ ఉందంటున్నారు, ఈ ల్యాగ్ ఉన్న సన్నివేశం కట్ చేయమని చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి సినిమా నిడివి కట్ చేసుకుంటే ప్లస్, కానీ యాడ్ చేసుకుంటే మరింత మైనస్ అయ్యే ప్రమాదం కూడా ఉంది ఒకటి.
అంటే ఫ్యాన్స్ మండిపడుతున్నారంట కదా, మరి దానికి ఏమంటారు మీరు మరి?
అంటే ఇక్కడ ఒకటండి, ఈ సినిమా విషయంలో జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రివ్యూల పరంగా మేజర్ డ్యామేజ్ జరిగింది.
ఓకే.
ఎందుకంటే మీకు చూడండి, ఫస్ట్ డే కలెక్షన్ రికార్డు 103 కోట్లు అన్నారు కదా, మీకు సెకండ్ డే కలెక్షన్ రికార్డు చూడండి, శనివారమే వీకెండ్. మరి ఇవాళ నిన్న 103 కోట్లు వస్తే కనీసం ఇవాళ ఒక 100 కోట్లన్నా రావాలి కదా.
ఖచ్చితంగా.
మరి రేపొద్దున వచ్చే ఫిగర్ చూడండి, ఈరోజు ఎంత వసూలు చేస్తుందనే ఫిగర్ రేపు చూస్తే మీకు ఈ సినిమా స్టామినా ఎంత అవుతుందో అర్థమవుతుంది.
ఓకే.
ఆ రికార్డు లేదనుకోండి సినిమా దాని మీద, పైగా ఏమవుతుందంటే ఏ సినిమా అయినా సరే రికార్డుల పరంగా వాళ్ళు 100 కోట్లు రిలీజ్ చేశారు, సినిమా నిర్మాతలు ప్లస్ అవ్వడం కోసం చేశారు. prabhas పరంగా రికార్డే, prabhas వరుస పెట్టి ప్రతి సినిమా కూడా ఈ స్థాయిలో వసూలు చేసి రావడం prabhas కెరీర్ పరంగా ఒక రికార్డు, అది ఒప్పుకుని తీరాలి.
ఓకే. తనకి వరుసగా వచ్చిన 6 సినిమాలలో 100 కోట్లు ఫస్ట్ డేనే
ఉన్నాయి కాబట్టి 6 సినిమాల పరంగా మంచి రికార్డు ఉంది కాబట్టి ట్రాక్ రికార్డు పరంగా చూసుకుంటే ఇది కామెడీ హారర్ జానర్లో ఏ సినిమా కూడా ఈ కలెక్షన్ లేదని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
కొత్త జానర్ క్రియేట్ చేశారన్నమాట. కామెడీ హారర్ జానర్లో వచ్చిన సినిమాల్లో ఇది హైయెస్ట్ రికార్డు, ఇదే మొదటి రికార్డు అంటున్నారు.
ఓకే. ఏదో ఒకటి అంశం హైలైట్ చేయాలి,
హైలైట్ చేయాలి కాబట్టి ఇప్పుడు హైలైట్ అంశం ఏంటంటే కామెడీ హారర్. దీంట్లో కామెడీ ఎంత ఉంది, హారర్ ఎంత ఉంది అనేది తీసేయండి.
ఓకే.
కానీ ఆ జానర్ వచ్చిన సినిమాల్లో ఇది ఒక రికార్డుగా చెప్తున్నారు.
ఓకే సార్, మరి పాన్ ఇండియా సినిమా అంటే పాన్ ఇండియా లెవెల్లో కలెక్షన్ ఎలా ఉంది? మరి ఈ రెండు రాష్ట్రాల కలిపి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
అదే ఈ సినిమా ఓవరాల్గా ఎంత వసూలు చేస్తుందని చెప్పమంటారు అంతే కదా. అంటే దీని ఎఫెక్టు సంక్రాంతి సినిమాల మీద ఏ మేరకు పడబోతుందంటే నాకు తెలిసి ఆ సినిమాల రక నల్లేరు మీద బండ నడకలాగా రిలీజ్కి చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. పోయినసారి గేమ్ చేంజర్ విషయంలో ఏం జరిగిందో ఈసారి రాజాసాబ్ విషయంలో అదే జరిగింది.
ఓకే.
ఎందుకంటే శంకరవరప్రసాద్కి ఎటువంటి డోకా లేకుండా సాఫీగా కలెక్షన్ వసూలు చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత భర్త మహాశయుల విజ్ఞప్తి, నేను అనుకోవడం బయటికి ఆనందాన్ని ఎవరు వ్యక్తం చేయలేరు. జనరల్గా ఆనందం ఉంటుంది ఎప్పుడు కూడా. సినిమా వాళ్ళకి ఏంటంటే అన్ని సినిమాలు ఆడాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనుకుంటారు. కానీ మనసులో మాత్రం ఆ సినిమా ఆడకపోతే బాగుండు, ఈ సినిమా ఆడకపోతే బాగుండు, నాకు వస్తుంది కదా రికార్డు, ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అనుకుంటున్నారు లేదని నేను చెప్పలేను, కానీ జనరల్గా ఉండేది అదే. కాకపోతే మనశంకర వరప్రసాద్కి అయితే కలిసి వచ్చిందని చెప్పొచ్చు.
ఓకే.
ఆ సినిమాల కంటెంట్ తర్వాత సంగతి, ప్రస్తుతానికి అయితే మనశంకర వరప్రసాద్కి మంచిగా కలిసి వచ్చింది.
ఓకే.
ఈ రాజాసాబ్ అనేది ఈ టాక్ రికార్డు రావటం అనేది రివ్యూల పరంగా చాలా డ్యామేజ్ చేసేసారు. అందరూ కూడా ఒకే రివ్యూ ఇచ్చారు. ఆ సినిమా చూసిన పబ్లిక్ టాక్లో కూడా ఈ తరహా అభిప్రాయాలు ఎక్కువ వచ్చేసినాయి. సోషల్ మీడియాలో ఎక్కడ ఏది చూసినా కానీ ఆ డైరెక్టర్ని తిట్టడం అనేది ఎక్కువగా కనపడుతుంది.
సార్, ఒకప్పట్లో వార్త prabhas గారు కమ్ టు my room, ఇప్పుడు director come to my home. So దీన్ని ఎలా చూడాలంటే ఈ ఈవెంట్స్లలో ఇవన్నీ?
<laughs> మీరు బాగుంది. కమ్ టు my room అనేది అది ఆదిపురుష్ సినిమా అప్పుడు ఆ ట్రైలర్ ఒకసారి ఏదో టీజరో ట్రైలర్ వచ్చింది. అది అంత లేకపోయేసరికి అది చాలా మోషన్ క్యాప్చర్ విధానంలో చేసిన సినిమా. అది బాగా నడిచి ఇంత ఇది నాసిరకంగా ఉంది ఏంట్రా బాబు, ఆ prabhas సినిమా వచ్చినా ఎలా సినిమా చేసేట్రా బాబు అనుకున్నారు.
అయితే అప్పుడు బాగా చర్చలో నడిచి
అప్పుడు ఓం రౌత్ మీద సీరియస్ అయ్యి కమ్ టు my room అని prabhas అనడంతో ఆయన అక్కడికి వెళ్ళి క్లాస్ పీకాడు అని చెప్పి టాక్స్ వచ్చింది. అందుకని ఆ మాట కమ్ టు my room అనే మాట చాలా వైరల్ అయింది అప్పట్లో.
ఇప్పుడు డైరెక్టర్ అన్నమాట
ఇప్పుడు డైరెక్టర్ ఏమన్నా అంటే అదే చెప్పేది, ఎప్పుడు కూడా అతి విశ్వాసం పనికిరాదండి. ఒక ఈవెంట్ జరుగుతున్నప్పుడు వేదిక మీద మా ఇంటి అడ్రస్ పలానా, ఆయన కొండాపూరు, మా ఇంటి నెంబర్ ఇంత, మీరు మా ఇంటికి రండి, మీ సినిమాలో నచ్చకని అంశం ఏదైనా ఉంటే మా సినిమా మా ఇంటికి రండి అని చెప్పడంతో ఇప్పుడు చాలామంది ఆయన అట్లా మాట్లాడటం అనేది తొందరపాటు చర్య, అతి విశ్వాసంతో మాట్లాడటం అనుకోవచ్చు. అసలు అట్లా అయిపు మాట్లాడుకుంటే బెటర్ వేదికల మీద.
మైక్ చేతిలో ఉండగానే ఏం మాట్లాడుతున్నావు అన్నది
అదే చెప్పే అంటే ఒక్కోసారి వాళ్ళ ప్రొడక్ట్ మీద వాళ్ళకి నమ్మకం అట్లా అనిపిస్తుంది, అట్లా మాట్లాడేస్తుంది. చెప్పాలంటే వాళ్ళు కావాలని మాట్లాడరు, వాళ్ళకైనా నమ్మకం ఏంటంటే కాకి పిల్ల కాకి ముద్దు, maruthi గారి సినిమా maruthi గారికి ముద్దు, కానీ జనాలకు నచ్చాలి కదా. కాబట్టి వీళ్ళు ఆ తొందరపాటు మాటలు మాట్లాడటం వల్ల వచ్చిన ఇబ్బంది అండి. నిన్న ఆర్టీవీ వాళ్ళు ఎవరో వెళ్తే వాళ్ళ మీద అక్కడ సెక్యూరిటీ వాళ్ళు దాడి చేశారంటే వార్తలు వచ్చేసినాయి. వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళమన్నారు, ఆయన అన్నాడు అనుకోండి రమ్మని, నచ్చనప్పుడు వీళ్ళు వెళ్ళిపోవటం, టీవీలో వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు అక్కడ చేశారు.
ఓకే
అదో పెద్ద చర్చనీయాంశమైంది. కమ్ టు my room అని ఆయన ఎప్పుడు అన్నాడు, కమ్ టు my home అని ఈయన అనటం, నచ్చకపోతే కమ్ టు my home అనటం, ఇది పెద్ద రేపొద్దున ఈ పదాలే పెద్ద ఇదవుతాయి.
ఓకే okay
Come to my room already వచ్చింది వేదికల మీద, కమ్ టు my room అని సరదాగా అంటాం కూడా ఎక్కువైంది. ఇప్పుడు మా ఇంటికి రండి, మా ఇంటి నెంబర్ ఇది అని చెప్పి ఆయన అంటాం కూడా ఒక ఇబ్బందికర పరిణామం అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అది తొందరపాటు చర్యలతో మాట్లాడటమే జరిగింది అది.
Sir, Radhe Shyam cinema success అయినట్టుగా ఏం కనిపించలేదు. మరి ఈ సినిమాలో కూడా ఆయన ఏం పెద్ద సక్సెస్ అవ్వలేదు అంటే కలెక్షన్
అంటే రాధేశ్యామ్ సినిమా వీళ్ళ సొంత సినిమా, యూవీ క్రియేషన్స్ వాళ్ళది. ఈ సినిమాలో కూడా కొంత పార్ట్నర్షిప్ లేకపోలేదు, కానీ మా ఎక్కువ విశ్వప్రసాద్ గారి సినిమా ఇది, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళ సినిమా ఇది. మన రాధేశ్యామ్ని దీన్ని కంపేర్ చేయకూడదు, prabhas సినిమాగా కంపేర్ చూడాలి తప్పితే రాధేశ్యామ్ ప్యాటర్న్ వేరు, నిర్మాత ఇది వేరే నిర్మాతగా, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళది కాదుగా రాధేశ్యామ్ సినిమా, యూవీ క్రియేషన్స్ వాళ్ళది కదా అది.
అంటే నేను నిర్మాత పరంగా చెప్తున్నా. ఓకే. అందులో కూడా ఈయన ఇన్వెస్ట్ చేశారని అంటారు కదా.
ఇందులో వాళ్ళు ఇన్వెస్ట్ చేశారని చెప్తారు, అందులో ఈయన ఇన్వెస్ట్ చేయలే, రాధేశ్యామ్కి సంబంధం లేదు, యూవీ క్రియేషన్స్ వాళ్ళ సినిమా అది.
ఓకే.
ఈ సినిమా దాంట్లో మా ప్రమోద్, prabhas వాళ్ళ బ్రదర్ ప్రమోద్ వాళ్ళు యూవీ క్రియేషన్స్ వాళ్ళు కొంత ఇన్వెస్ట్ చేశారని చెప్తారు. ఏదన్నా ఇవాళ పెద్ద సినిమాలన్నీ చేయాలంటే, బడ్జెట్ చేయాలంటే ఇద్దరు ముగ్గురికి జాయిడ్ అవుతున్నారు. కామన్గా జరిగేది. ఇప్పుడు చిరంజీవి గారి అమ్మాయిను మరి వాళ్ళు కలిపి ఒక సినిమా చేయట్లేప్పుడు అది మనశంకర ప్రసాద్లో చిరంజీవి గారి అమ్మాయి కూడా యాడ్ అయ్యారు కదా, ఇప్పుడు బాలయ్య బాబు గారు అమ్మాయి కూడా దాంట్లో యాడ్ అయ్యారు కదా.
అంటే అఖండ 2లో తనకు.
ఇట్లాగే ఒక సిండికేట్గా ఒకేసారి అందరికీ కాల్ షీట్లు ఇవ్వడం కష్టం కాబట్టి సిండికేట్గా చేసుకోమని చెప్తున్నారు. వచ్చే డబ్బులతో మనం పంచుకుందాం, ఇదే వ్యాపారం సిండికేట్ వ్యాపారంగా మారిపోయింది సినిమా, బడ్జెట్ పెరగడం వల్ల కూడా కావచ్చు.
సార్, ఇప్పుడు 2 రోజులు అయితే మన శంకర్ వరప్రసాద్ రిలీజ్. సో దీని వసూలు ఎలా ఉంటాయంటారు? ఇంకా తగ్గిపోవచ్చు అంటారా?
రాజాసాబ్గా ఖచ్చితంగా రాజాసాబ్కు డ్యామేజ్ జరిగిపోయింది, జరగాల్సిన నష్టం చాలా జరిగిపోయిందండి. ఇంకా దీన్ని ఇక మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టుగా మనం డ్యామేజ్ చేయడం కూడా బాగోదు. కొంతమంది ఏం చేస్తారంటే రికార్డులు పెట్టి 100 కోట్లు వచ్చినాయి, రెండో రోజు ఎంత వచ్చినాయి అని ఒక క్రియేట్ చేస్తారు. సక్సెస్ మీట్లు టపాసులు కాలుస్తూ జరుగుద్ది. అటర్ ఫ్లాప్ సినిమాలు కూడా జరుగుతూ ఉంటుంది అది. కాబట్టి సక్సెస్ మీట్ పెట్టిన సినిమా అన్నీ సక్సెస్ కాదు. కాబట్టి అది ఒక దాన్ని ఏమంటారంటే పబ్లిసిటీ స్టంట్ అని చెప్పాలి.
ఓకే.
సినిమాకి పబ్లిసిటీ చేయకపోతే జనం రారు కాబట్టి ఆల్రెడీ వెళ్ళిపోయింది, జనంలోకి వెళ్ళిపోయింది. దీన్ని
Prabhas ఎక్కడైనా మిస్టేక్ చేస్తున్నా సార్ కథ ఎంచుకోవడంలో?
అంటే ఒకటండి, ఈ మాట మొదటే వచ్చింది. Prabhas ఎప్పుడైతే maruthi కి అవకాశం ఇచ్చారన్నప్పుడే ఈ మాట వచ్చింది. అంటే maruthi కామెడీ సినిమాలు చేసుకుంటాడు, కామెడీ ఇట్లాంటి మాట అతనికి ఎట్లా ఇచ్చారు Prabhas లాంటి పాన్ ఇండియా హీరో అనుకున్నారు. నిర్మాతకి నచ్చాడు, ఏముంది, నిర్మాత వాళ్ళు అడ్వాన్స్లు ఉంటాయి ఎప్పుడు కూడా. ఈయన ఈ దగ్గర ఈ కథ ఉందంటే ఈ కథే చేస్తాను Prabhas పట్టుపట్టాడని చెప్తారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు maruthi తన ఓన్గా స్వేచ్ఛగా తను ఒక మామూలు హీరోతో చేసినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ సినిమా పెద్ద హిట్ అయ్యేదేమో.
మేబీ అంటే కరెక్ట్గా Prabhasకి క్యారెక్టర్కి తగ్గట్టు ఆయన కట్అవుట్కి తగ్గట్టు స్టోరీ ఇవ్వలేకపోతున్నారేమో ఎవరైనా.
అదే చెప్పేది. ఇప్పుడు పెద్ద హీరో ఇచ్చేసాడనేసరికి ఒత్తిడికి లోనవుతారండి. ఇప్పుడు కూడా నేను అనుకోవడం maruthi తప్పు చేసాడంటే కారణం ఏంటంటే ఒత్తిడి. ఇంత పెద్ద హీరో ఆయన వేదిక మీదే బోరుమన్నాడు, కళ్ళం నీళ్ళు పెట్టుకుని ఏడ్ చేశాడు, నా ఎదురుగున్న Prabhas మాట్లాడలేకపోతున్నానని చెప్పి అన్నాడు మొన్నే. కాబట్టి ఆ ఒత్తిడికి లోనయ్యి వల్ల ఈ ఫలితం వచ్చిందేమో నేను అనుకుంటున్నా. ఇప్పుడు maruthi స్టఫ్ లేనోడేమీ కాదు, మరి అంతకుముందు ఎన్నో హిట్లు ఉన్నాయి, కామెడీ హారర్ని అలవాటుగా చేయగలడు. కానీ అలాంటి వ్యక్తి ఎందుకు తప్పు చేశాడు ఈ సినిమా విషయంలో అంటే అందరూ కలిపి అతన్ని ఆడిపోసుకోవడం కూడా కరెక్ట్ కాదు.
అంటే హీరో విషయంలో కొంచెం తప్పట.
అదే ఇంత పెద్ద హీరో అవకాశం వచ్చింది కదా, ఈ సినిమాని ఇంకో రేంజ్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇప్పుడు బోయపాటి గారు కూడా అదే చేశారుగా. ఇప్పుడు maruthi గారు తప్పు చేసుకున్న బోయపాటి గారు కూడా అఖండ 2 విషయంలో ఈ పాన్ ఇండియా సినిమా అనే ఉద్దేశంతో ఆయన మీటర్ మరీ మీటర్ తొక్కేశాడు, ఆయన
స్పీడ్ బ్రేకర్ లేకుండా.
పెంచేసాడు. ఆయన ఆ డైలాగులు ఇవన్నీ పెంచేసరికి జనాలకి ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా, రాజాసాబ్ కన్నా అఖండ 1000 రెట్లు బెటర్ అనే వాళ్ళు వచ్చేసారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు అఖండ ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఈ సినిమాని ఆ సినిమాని కంపేర్ చేసుకో. మొన్న ఆ సినిమా మీద దుమ్మెత్తిపోసిన వాళ్ళు అరే అఖండ మంచిగా అద్భుతం, అది అద్భుతంగా ఉంది కదా అంటున్నారు.
కంపారిజన్ చేసుకుంటే అదే బాగుంది.
ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. ఏదేమైనా సినిమాల గురించి మనం ఏంటంటే ఆ సినిమా కలెక్షన్స్ బట్టే మనం ఏ సినిమా అయినా ఎంత సక్సెస్ అని చెప్పాలండి.
ఓకే.
అది మరి ఎంత వసూలు చేస్తుందంటే ఇప్పుడు చెప్పలేము. నేను అనుకోవటం వాళ్ళైతే బయ్యర్స్ పరంగా అయితే చాలా, ఒక బయ్యర్ అయితే వాడు డిస్ట్రిబ్యూటర్ అయితే నెల్లూరు ఆయన నేను ఇంత కొన్నాను ఆయన ఆవేదన చేస్తున్నాడు, ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కాబట్టి బయ్యర్లు కొంతవరకు చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే కనపడుతుంది.
Okay sir, thank you. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.